హాయ్ గైస్, మనమైతే ఈరోజు చండీగఢ్ నుంచి మనాలికి అయితే వెళ్తున్నాం అనమాట. వేరే అర్జెంట్ వర్క్ ఉండి చండీగఢ్ అయితే వచ్చాను. మనకి మార్నింగ్ టెన్ థర్టీ అయితే అవుతుంది. సర్ప్రైజ్ ఏంటంటే మనకి వెళ్ళే దారిలో అంటే మండి అనే ప్లేస్ దగ్గర, మనాలికి ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ముందనమాట. ఆ ప్లేస్లో అయితే ఫుల్ ఫాగ్ ఉందన్నమాట. అసలు చండీగఢ్ నుంచి స్టార్ట్ అయింది, కానీ ఇక్కడ మండి కాడ చాలా ఎక్కువ అయిపోయింది. మార్నింగ్ టెన్ థర్టీ అవుతా ఉన్నా కూడా ఇంకా తగ్గలేదన్నమాట ఇక్కడ మంచు అయితే. సో చూపిస్తాను చూడండి మీరైతే. మనకి ఇక్కడ విలేజెస్ ఉన్నాయి కదా, ఈ రోడ్డు మీద అయితే ఇప్పుడు విజిబుల్ అయితే బాగుందన్నమాట. కొంచెం ముందుకు వెళ్తే మాత్రం అస్సలు అస్సలు కనిపించట్లేదు, మరి ఘోరంగా ఉంది. కొన్ని కొన్ని చోట్ల అయితే ఇంకా చాలా ఇదిగా ఉందన్నమాట, అసలు చాలా అస్సలు కనిపించట్లేదు. మనం మనాలికి ఎవరైనా సెల్ఫ్ డ్రైవ్ కార్ తీసుకువస్తూ ఉన్నా లేకపోతే ఓన్ కార్లో వస్తూ ఉన్నా ఈ వింటర్ సీజన్లో ఖచ్చితంగా కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకోవాలన్నమాట. ఇలాంటి ఫాగీ ఉన్నప్పుడు మీరు డ్రైవ్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే మనకి ఆపోజిట్గా వచ్చే వెహికల్స్ కానీ ఇవన్నీ కనిపించవు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అసలు ఎలా ఉందో, ముందు పక్క అస్సలు ఎలా ఉందో కనిపించట్లేదు. ఒకవేళ మీరు ఢిల్లీలో సెల్ఫ్ డ్రైవ్ కార్ తీసుకొని వస్తూ ఉన్నా, అలాగే మన పర్సనల్ కార్స్ కానీ లేకపోతే క్యాబ్స్లో వస్తూ ఉంటారు కదా కొంతమంది ఢిల్లీ నుంచి వెహికల్ తీసుకొని రెంట్కి, వాళ్ళైనా కూడా డ్రైవర్కి ఒకసారి చెప్పాలన్నమాట, ఫాగ్లో చిన్నగా వెళ్ళండి, లేకపోతే సైడ్ ఆపుకొని ఒక వన్ టూ అవర్స్ అయితే ఆపి వెళ్ళండి. మరి మనకి ఆపోజిట్లో ఒక థర్టీ ఫార్టీ ఫీట్ వరకు అయితే కనిపిస్తుంది అనమాట, అది లైట్గా. దాని తర్వాత అయితే అసలు ఏం కనిపించట్లేదు, మొత్తం ఫాగి ఫాగి ఉంది. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ టెన్ థర్టీ అయితే అవుతుంది. మన దగ్గర అయితే సౌత్ ఇండియాలో నైన్ కల్లా వెళ్ళిపోతుంది అనమాట మంచు ఎంత ఉన్నా కూడా. కానీ ఇక్కడ టెన్ థర్టీ అవుతా ఉన్నా తగ్గేదేలే అంటున్నది, అలా ఉందన్నమాట. అందుకని చూసుకొని కొంచెం నిదానంగా డ్రైవ్ చేస్తే మంచిది. చూస్తున్నారు కదా రోడ్లు మనకి పోంగా పోంగా ఇంకా పెరుగుతుంది తప్ప అస్సలు తగ్గట్లేదు అస్సలు. చాలా వెహికల్స్ అయితే సైడ్ పెట్టుకున్నాను అనమాట, లారీ వాళ్ళు కార్లో అయితే. నేను ఆల్రెడీ మార్నింగ్ ఒక త్రీ అవర్స్ అయితే సైడ్ పెట్టి పడుకున్నాను అనమాట, ఫాగ్ తగ్గితే వెళ్దామని. కానీ అసలు తగ్గేదే లేదంటున్నది. అదే గైస్ ఇక్కడ విషయం అయితే అనమాట. పక్కన మన తమ్ముడైతే ఉన్నాడు అనమాట, చెన్నైలో అయితే ఉంటాడు. అడుగుదాం ఒకసారి, చెన్నైలో మన కొడైకెనాల్ కదా, అక్కడ కూడా ఇలానే ఉంటుందంట, అక్కడ ఎక్కువ ఉందా ఇక్కడ ఎక్కువ ఉందా అని. ఏం తమ్ముడు?
ఇక్కడే ఎక్కువ ఉంది గాయస్. అక్కడేమో అది అదంతా టీజర్, ఇక్కడ అసలైన మూవీ ఉంది. పొద్దున్నే అసలు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ ఆపేసాము. చాలా కష్టంగా ఉంది డ్రైవ్ చేయాలన్నా కానీ. అసలు ఏం వెహికల్స్ కనపడటం లేదు. కొంతసేపు అసలు అయితే కొ- కొద్ది దూరం అయితే టెన్ ఫీట్ కనిపిస్తుంది, ఎక్కువ వచ్చేస్తుంది. అది వీడియో తీయలేదు మేము అక్కడ.
అవును
ఇప్పుడే స్టార్ట్ చేసాము. ఇంకా ఏంది టెన్ థర్టీ ఇక్కడ వెళ్ళలేదని ఇప్పుడు స్టార్ట్ చేసాము వీడియో. ముందు ఇంకా నైన్ నైన్ థర్టీకి టెన్కి కూడా ఎక్కువ ఉంది, టెన్ ఫీట్ కనిపిస్తుంది అంతే. ముందర వెహికల్స్ ఏం కనపడవు.
చూసారు కదా, అదే అనమాట పరిస్థితి. మన సౌత్ ఇండియాలో అయితే మ్యాక్సిమం మార్నింగ్ నైన్ కల్లా ఫాగ్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఫస్ట్ టైం చూస్తున్నా, ఇది లెవెన్ అవుతుంది ఇంకా బాగోట్లేదు. లెవెన్ ఆల్మోస్ట్ లెవెన్ అవుతుంది ఇంకా.
మనకి టాక్సీ వెహికల్స్ అయితే చాలా వరకు ఆపుతున్నారు అన్నమాట రోడ్ సైడ్లో అయితే, ఎందుకంటే ప్యాసింజర్లు భయపడతారు ఈ ఫాగ్లో డ్రైవ్ చేస్తే. మనం కొంచెం ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ కాబట్టి <laughs> మనకి అన్నీ మామూలే అనమాట. అంత సినిమా ఏం లేదు, చూసుకొని నిదానంగా వెళ్తున్నాం అంతే. ఒక ఫార్టీ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే వెళ్తున్నాం అంతే. నాకు తెలిసి పన్నెండు వరకు అయితే ఉంటుంది, చూద్దాం. పన్నెండు వరకు ఉంటే మళ్ళీ ఆ క్లిప్ కూడా పెడతాను మీకు, వాళ్ళకి ఎలా ఉంది ఇక్కడ. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే only just self drive car తీసుకోవాలి, మన ఓన్ కార్ తీసుకొస్తారు కదా, వాళ్ళకి ఒక అవేర్నెస్ లాగా అనమాట ఈ వీడియో అయితే. ఎవరైనా మనాలికి వచ్చేవాళ్ళు ఈ వింటర్స్లో చాలా జాగ్రత్తగా అయితే రండి డ్రైవ్ చేసుకుంటూ. మనాలికి వచ్చిన తర్వాత కూడా స్నో పడితే మనకి రోడ్స్ మీద బ్లాక్ ఐస్ అయితే ఉంటుంది, అది కూడా చూసుకొని డ్రైవ్ చేయాలా. బ్లాక్ ఐస్ మీద బండి చాలా స్కిడ్ అయిపోతుంది, బ్రేక్స్ పడవు. స్నోఫాల్ అయితే అసలు డ్రైవ్ చేయకండి కారు, చాలా డేంజర్ అనమాట. ఓకే, అలాగే మనాలికి సంబంధించిన ఫుల్ వీడియోస్ మా ఛానల్ ఉంది, ఖచ్చితంగా చూడండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం గాయ్స్, బాయ్.